అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న, నా పేరు సుంకర్ లింగయ్య అన్న.
మీ పేరన్నా? ఎక్కడి నుంచి వచ్చారు నామినేషన్ వేయడానికి?
నామినేషన్ నేను తెలంగాణ భవన్లో తెలంగాణ ఉద్యమం చేసిన అన్న. తెలంగాణ భవన్లోనే బీ ఫార్మసీ, ఎం ఫార్మసీ తెలంగాణ భవన్లోనే కంప్లీట్ చేసిన. చదువుతుంటూ చదువుతో పాటు ఈ తెలంగాణ ఉద్యమం చేసిన. అప్పుడు నేను తెలంగాణ ఒక విధంగా చెప్పాలంటే కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చింది, నేను తెలంగాణ తెచ్చింది. నా వల్లనే కేసీఆర్ అమరణ దీక్ష చేసినాడు. ఒక విధంగా మీకు దండం చెప్పి చెప్తున్నానా, మీకు కొద్దిగా నాకు హెల్ప్ చేయండి. కేసీఆర్ ఫ్యామిలీ మెంబర్స్ నన్ను గత 15 సంవత్సరాల నుంచి సోనియా గాంధీ నేను తెలంగాణ ఉద్యమం చేసినాని, తెలంగాణ కోసం డెడికేటెడ్గా ఆర్ట్ఫుల్గా పనిచేసిన అని చెప్పేసి నా మీద కక్ష కట్టి సోనియా గాంధీ కేసీఆర్ ఈ టెలిపతి ట్యాంపరింగ్ ట్యాపింగ్ చేసుకుంటా, ఈ టెలిపతి డిపార్ట్మెంట్తోని నా మైండ్ మేనేజ్ చేసుకుంటా, వీళ్ళు పోలీసులు, వీళ్ళు రాజకీయ నాయకులు కదా, పోలీసు వాళ్ళు అన్న, పోలీసుల దగ్గర టెక్నాలజీతోని వీళ్ళు మైండ్ మేనేజ్ చేస్తున్నారు. నేను సూర్యాపేటకు 4 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు ఎంపీగా, ఒకసారి ఎమ్మెల్సీగా పోటీ చేసిన. ఇప్పుడు ఈ నామినేషన్లు రిజెక్ట్ చేయడానికి ఇందులో కారణం మెయిన్గా నేను జూబ్లీ హిల్స్కి కాబోయే ఎమ్మెల్యేని నేనే అని చెప్పేసి, ఎమ్మెల్యే అయితే అని చెప్పేసి ఇంటెలిజెన్స్ రిపోర్ట్తోని నన్ను ఇప్పుడు ఎమ్మెల్యేగా నిలబడితే నేను ఎమ్మెల్యే అవుతా అని చెప్పేసి వీళ్ళు నా నామినేషన్ రిజెక్ట్ చేసినారన్న. ఆర్ఓతోని కేసీఆర్, రాహుల్ గాంధీ, ఈ చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి నా నామినేషన్ రిజెక్ట్ చేయించినారు. రిజెక్ట్ చేయించి అందుకే నేను 4 సార్లు, 8 సార్లు, మొత్తం 8 సార్లు, 2 సార్లు ఎంపీ, 2 సార్లు ఎంపీగా, ఒకసారి 4 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎమ్మెల్సీగా, ఒకసారి జడ్పీటీసీగా పోటీ చేసిన. ఎక్కడ కూడా ఇటువంటి ఎలక్షన్ని ఎక్కడ చూడలేదన్న.
ఎక్కడెక్కడ పోటీ చేసారన్నా?
4 సార్లు ఏమో, 2 సార్లు ఏమో నల్గొండ ఎంపీగా, 2 సార్లు 4 సార్లు ఏమో ఎంపీ సూర్యాపేట ఎమ్మెల్యేగా, 4 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి నారాయణఖేడ్ ఎమ్మెల్యేగా, ఒకసారి ఏమో పాల్వంచ ఎమ్మెల్యేగా. అండ్ నామినేషన్ వేసిన, నామినేషన్ పోటీ చేశాను.
సార్లు ఎట్లా పోటీ చేసారన్నా?
ఇప్పుడు తీన్మార్ మల్లన్న మీద పోటీ చేసి జడ్పీటీసీగా పోటీ చేసిన. వీళ్ళు నన్ను తొక్కేస్తున్నారట. మా నాన్న, మా తాత ముత్తాతలు, ఇప్పుడు ఒక విధంగా చెప్పాలంటే మా తాత ముత్తాతలు ఈ ఇందిరాగాంధీకి, జవహర్లాల్ నెహ్రూకి వీళ్ళందరికీ అప్పులు ఇచ్చారంట. ఈ నేను కూడా కేసీఆర్కి అప్పులు ఇచ్చిన, డబ్బులు కావాలంటే ఆ టైంలో డబ్బులు ఇచ్చిన, డబ్బులు ఇచ్చి నేను ఆ ఉద్యమం చేసిన ఆ టైంలో. సో నన్ను ఏం చేసిన అంటే నేను వీళ్ళందరికీ సోనియా గాంధీ వీళ్ళంతా ఒకటైపోయి నన్ను తొక్కేయాలని చెప్పేసి నా నామినేషన్ ఇప్పుడు గెలుస్తా అని చెప్పేసి నా పబ్లిసిటీని, నాకున్న జనాదరణను చూసి భయపడి నన్ను తొక్కేయాలని చెప్పేసి ఇప్పుడు నన్ను నా నామినేషన్ రిజెక్ట్ చేసి, అందుకే రిజెక్ట్ చేసి నా నోటీస్ బోర్డులో ఇంతవరకు ఈ రీజన్ చెప్పట్లేరు. నా నామినేషన్ కరెక్ట్గా ఉన్నది పేపరు, వీళ్ళు నోటీస్ బోర్డులో దీనివల్ల నేను రిజెక్ట్ చేసినాని ఎక్కడ పోయినా కూడా ఇప్పుడు సపోజ్ ఈ రీజన్తో రిజెక్ట్ చేసినా అని చెప్పి ఎవరైనా మెన్షన్ చేస్తారు అన్నట్టు. సపోజ్ ఈ పలానా సీరియల్ నెంబరు నామినేషన్ ఎందుకు రిజెక్ట్ చేసినామంటే దీనివల్ల రిజెక్ట్ చేసినామని చెప్పేసి ఆడ క్లియర్గా మెన్షన్ చేస్తారు అన్నట్టు నోటీస్ బోర్డులో పెడతారు. ఇంతవరకు 5 అయినా కూడా నోటీస్ బోర్డులో పెట్టరు. అడిగితే ఆర్ఓ గారిని అడిగితే నేను చెప్పను, మీది ఏ ఊరు, ఏ ఏరియా, కేసులు పెట్టి జైలు వేపిస్తా అంటే ఆర్ఓ లాగా ఉండాలి కదా. కేసీఆర్ చెప్తానో లేకపోతే డీజీపీ చెప్తానో పోలీసులు చెప్తానో ఆయన రిజెక్ట్ చేస్తా ఎందుకు?
కేసీఆర్ చెప్తాను, కేసీఆర్ వీళ్ళంతా police technology tapping tampering telepathy technology పెట్టుకొని దాంతో మైండ్ మేనేజ్ చేస్తున్నారు అన్నట్టు. పబ్లిక్లో బ్రెయిన్లో మాట్లాడే టెక్నాలజీ ఒకటి ఉంటుంది. ఇప్పుడు కాదు. సో ఇందిరాగాంధీ మా తాత ముత్తాతల బ్రెయిన్లో టెక్నాలజీ మేనేజ్ చేసినారు. ఇండియాకు భారతదేశానికి టెక్నాలజీ అసలు స్వతంత్రం తెచ్చిందంటే వాళ్ళు కాదు, మా ఫ్యామిలీ మెంబర్స్ అన్నట్టు. వీళ్ళంతా డమ్మీ క్యాండిడేట్స్ అన్నట్టు. డమ్మీ క్యాండిడేట్స్ పెట్టి ఈ మా తాత ముత్తాతల్ని చంపించినారు అన్నట్టు ఇందిరాగాంధీ, సోనియా గాంధీ. ఇప్పుడు అందుకే ఇప్పుడు నేను ఇక్కడ జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేస్తే ఎమ్మెల్యే అయితే అని చెప్పేసి నా నామినేషన్ రిజెక్ట్ చేసి రీజన్ అడిగితే రీజన్ చెప్పట్లేరు అన్న. క్లియర్గా రీజన్ చెప్పాలి కదా. ఈ Congress party, BJP party, TRS party మూడు పార్టీలు ఒకటైపోయి నేను చెప్తా, మీరు దండం పెడతా అన్న, మీరు వేయాలన్న, మీరు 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 చిన్న మీడియా అయినా మీరు నాది 2 లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్న యూట్యూబ్ ఛానల్ని రిజెక్ట్ చేయించినారా, డిలీట్ చేయించినారా కేసీఆర్, ఈ రేవంత్ రెడ్డి అంతా కలిసి 22 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్న యూట్యూబ్ ఛానల్ని డిలీట్ చేయించినారు. ఎమ్మెల్సీ ఎలక్షన్ నేను నామినేషన్ వేసిన అని చెప్పేసి వేల కోట్లకు లక్షల కోట్లకు మంత్రి పదవులు అమ్ముకొని ఎమ్మెల్యే టికెట్లని సోనియా గాంధీ అన్న. Congress party is nothing but TRS BRS party, BRS party is nothing but Congress party. ఇదే ఈ మూడు పార్టీలు ఒకటే అన్న, మూడు పార్టీలు ఒకటే. ఈ సోనియా గాంధీ వీళ్ళకు డబ్బులు ఇచ్చి నేను చదువుకునే టైంలో నాకు రాజశేఖర్ రెడ్డి నాకు మంత్రి పదవి ఎమ్మెల్యే టికెట్ ఇస్తా అని చెప్పేసి సోనియా గాంధీ వాడిని పంపించే రాజశేఖర్ రెడ్డిని చంపింది, నాకు ఎమ్మెల్యే మంత్రిని చేస్తా అని చెప్పేసి మా సోనియా గాంధీ చంపిందన్న.
టికెట్ ఇస్తారని చెప్పి సోనియా గాంధీ చంపింది.
ఈ సోనియా గాంధీ ఇవన్నీ చేసింది సోనియా గాంధీ. నిజం చెప్తున్నా కదా అన్న, సోనియా గాంధీ నన్ను కూడా నా ట్యాపింగ్ ట్యాంపరింగ్ టెలిపతి డిపార్ట్మెంట్ 10 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి వేధిస్తున్నారన్న. కేసు కాలేజ్ మేనేజ్మెంట్తో కూడా నా మీద కేసులు పెట్టించినారు.
మిమ్మల్ని కూడా ఎప్పుడైనా చంపుదామని చూసిరా? ఏ కాలేజ్ మీది?
నా జ్ఞానజ్యోతి కాలేజ్ ఆఫ్ ఫార్మసీ, నా కాలేజ్ వాళ్ళతో కూడా ఫోన్ ట్యాపింగ్ ట్యాంపరింగ్ టెలిపతి డిపార్ట్మెంట్తోనే నా మీద కేసులు పెట్టించినారు. ఇప్పటికీ కేసులు 9-10 సంవత్సరాల నుంచి కేసులు పెడుతున్నారు, కేసులు నడుస్తూనే ఉన్నా. నా మీద కేసులు పెడితే కానీ వాళ్ళకు పూట గడవదు అన్నట్టు అట్లా చేస్తున్నాడు. నా తిట్లని నా మీద కేసు మీద పెడితే కేసులని వాళ్ళకి ఆశీర్వాదాలాగా తయారు చేసినారు. ఏ కేసీఆర్ ఈ నేను బీ ఫార్మసీ ఎం ఫార్మసీ తెలంగాణ భవన్లో ఉండి తెలంగాణ ఉద్యమం చేసుకుంటా, తెలంగాణ ఉద్యమం చేసే టైంలో చదువుకోకుండా నేను చదివాను ఇట్లా అన్న కొద్దిగా ఇట్లా అన్న. తెలంగాణ ఉద్యమం చేసే టైంలో చదువుకోకుండా నేను చదివిన ఇప్పుడు కేవలం నాకున్న పలుకుబడితోనే వేల కోట్లకు మంత్రి పదవులు నన్ను తొక్కేసినారన్న. సోనియా గాంధీ కేసీఆర్ కలిసి తొక్కేసినారు.